ఇది ఒక్కొక్కటి పెద్దలు ఇప్పుడు చెప్పారు, ఒక్కొక్కటి తీసుకున్నా అందులో చాలా డెప్త్లోకి వెళ్ళి ఆలోచించవచ్చు. ఇవన్నీ అపహాస్యం చేసినవే ఒకప్పుడు, ఇవన్నీ పిచ్చి పనులని, తెలియక చేస్తున్నారని, అవగాహన లేదని, వీళ్ళకి అనుభవం లేదని అనేవాళ్ళే తర్వాత తర్వాత ముక్కును వేలేసుకుని ఇలా చేయొచ్చా, పరిపాలన అంటే ఇది సాధ్యమేనా, ఇంత చక్కగా పరిపాలన చేయొచ్చా అనేటువంటి విధంగా ఈనాడు నాలుగున్నర సంవత్సరాల్లోనే రుజువు చేసి మళ్ళీ ముందుకు రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మొదట్లో బీదవాళ్ళ అవసరాలు తీసే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంటే అతను చెప్పాడు, డబ్బులు వృధాగా పనిచేస్తున్నాడు అని చెప్పారు, దుర్వినియోగం అయిపోతుంది మనీ అంతా అని చెప్పారు, అవగాహన లేదు ఇతనికి అని చెప్పారు. ఈనాడు మొన్న జరిగినటువంటి ఆయన పార్టీ సభలో రాజమండ్రిలో చెప్పాడు, ఇంతకంటే ఎక్కువ ఇస్తానని చెప్పాడు. అంటే ఇదంతా దుర్వినియోగం అయినింది అని నువ్వు చెప్పినప్పుడు నీకు అవగాహన లేదా? నువ్వు అవగాహన లేకపోవడానికి నువ్వేమైనా చిన్నపిల్లడవా? అప్పటికే పదిహేను సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసావు, అరవై ఐదు సంవత్సరాల వయసు ఉంది. ఇంత అనుభవం కలిగినటువంటి వాడు ఒక మాట చెప్పినప్పుడు నిజాయితీ ఉండక్కర్లే. ఇదంతా వేస్ట్, ఇదంతా దుర్వినియోగం, రాష్ట్ర ప్రజల డబ్బంతా దుర్వినియోగం అయిపోతుందని చెప్పాడు. ఈ పథకాల పట్ల ప్రజల్లో మార్పు కనిపిస్తే ఈ పథకాలు అవసరమని గమనించినటువంటి తరువాత తెలుగుదేశం పార్టీ తన స్టాండ్ మార్చుకుంది. నేను కూడా ఇంతకంటే ఎక్కువ ఇస్తానని ఆశపెట్టాడు. ఓకే, నువ్వు ఇస్తావు. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో నువ్వు మాట ఇచ్చావు. ఒక రెండు ప్రధానమైనటువంటి పథకాలు పోనీ చెప్తాను నేను. నువ్వు అన్నట్టు చెప్పావు కదా, మహిళలందరూ నాకు ఓటేసి గెలిపిస్తే మీకు ఇచ్చినటువంటి రుణాలన్నీ నేనే కట్టేస్తాను, మీరు బ్యాంకు మెట్లు ఎక్కక్కర్లేదని చెప్పాడు. నువ్వు చేసావా అధికారం వచ్చేటాక? రెండు, అలాగే రైతాంగానికి నువ్వు చెప్పావు, మీ అప్పులన్నీ తీర్చేస్తానని చెప్పావు, మీరెవరూ పైసా బ్యాంకు కట్టక్కర్లేదని చెప్పావు. మరి నీకు అధికారం వచ్చింది చేసావా?
మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నావు నాకు మరొక అవకాశం ఇవ్వండి అని. ఎన్ని అవకాశాలు ఇస్తారు నీకు అంటున్నాను నేను. నీకు అవకాశం ఇవ్వడానికి ఒక్క అవకాశం ఇవ్వడానికి కాదు కదా, చాలా అవకాశాలు ఇచ్చారు. ముఖ్యమంత్రి అయినావు నువ్వు, నీ వయసు కూడా చాలా పెద్దది, అరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది నీకు. ఇన్ని విషయాలు తెలిసిన తర్వాత నువ్వు చెప్పినటువంటి మాట ఒక్కటి కూడా కట్టుబడి లేవు. నీ మనస్తత్వం ఏంటంటే ఇలాంటి మాటలు చెప్పడం అనేది కేవలం ఎన్నికల వరకే. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇష్టానుసారంగా నువ్వు దోచిపెట్టడం అనేటువంటి కార్యక్రమం, నువ్వు నీకు సంబంధించినటువంటి వ్యక్తులకు దోచిపెట్టడం అనేటువంటి విద్య అది అమలు చేయడానికే తప్ప అధికారం అనేది అందరిలోనూ అందరి జీవన ప్రమాణాలు పెంచేదిగాను చేయాలన్నటువంటి భావన ఎప్పుడు నీకు లేదు.